హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Kushi YouTube Chanal. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి మినీ మహానాడులో మన ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కీలకమైన అప్డేట్లు అయితే ఇచ్చారు. ఇక రుణమాఫీకి సంబంధించి త్వరలోనే రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేస్తామని అయితే వెల్లడించడం జరిగింది. ఇక ఈ రైతుల ఖాతాలలో మాత్రమే రుణమాఫీ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని, మొదటగా ప్రతి రైతు ఖాతాలలో కూడా డబ్బులు జమ కావాలంటే వెంటనే కూడా ఈ పనులు అనేది కూడా పూర్తి చేయాలని చివరి తేదీ ప్రకటించడం జరిగింది. మరిన్ని వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి రుణమాఫీకి సంబంధించి ఏపీ కూటమి ప్రభుత్వం కీలకమైన అప్డేట్ అనేది కూడా ఇచ్చింది. రైతులందరి ఖాతాలలో కూడా రుణమాఫీ డబ్బులు జమ కావాలంటే ఖచ్చితంగా పట్టాదారు పాస్బుక్ లోన్, అదేవిధంగా గోల్డ్ లోన్ పొంది ఉండాలని, అంతేకాకుండా త్వరలోనే రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అనేది కూడా చేస్తుందని, త్వరలోనే తేదీ అనేది కూడా విడుదల చేస్తామని అయితే ఏపీ కూటమి ప్రభుత్వం, ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయాన్ని అయితే మినీ మహానాడులో వెల్లడించారు. త్వరలోనే రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు. ప్రస్తుతానికైతే అన్నదాత సుఖీభవ పథకం కింద తొలి విడతగా 5,000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లో విడుదల కాబోతున్నాయి. ఇది update. Thank you for watching our video.